రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ప్రజెంట్ మూవీస్లో చాలా బిజీగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. అయితే ప్రజెంట్ తీర్థరూప తండియవారిగే మూవీ షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతూ ఉంది. ఎందుకు అంటే గీతా శంకరం మూవీ ప్రజెంట్ షూటింగ్ ఆగిందనే విషయాన్ని డైరెక్టర్ రుద్ర గారు ఆల్రెడీ మనకు తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రజెంట్ తీర్థరూప తండియవారిగే షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈరోజు కొచ్చి కేరళలో తన షూటింగ్ జరుగుతుందంటూ షూటింగ్ స్పాట్కి సంబంధించి ఒక పిక్ని రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. తీర్థరూప తండియవారికి షూటింగ్ త్వరగా కంప్లీట్ అయిపోయింది అంటే గీతాశంకరం మూవీ కన్నా ముందే తీర్థరూప తండియవారికి థియేటర్స్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఈ కథ ఏంటి, ఇందులో హీరోయిన్ ఎవరు అనే విషయాలు ఇంకా రివీల్ కాలేదు. వాళ్ళు ఒక్కొక్క విషయాన్ని అప్పుడప్పుడు సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో సితారా గారు యాక్ట్ చేస్తున్నారనేది మనం ఆల్రెడీ ఒక పిక్ రూపంలో మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఇందులో హీరోయిన్ ఎవరనేది కూడా రివీల్ చేస్తే ఇంకా కొన్ని విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా ద్వారా వాళ్ళు తెలియజేస్తూనే ఉన్నారు. అంతవరకు వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ విషయాన్ని కూడా తెలియజేస్తారు. సో ఈరోజు రిషి సార్ పెట్టిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.